ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య భీకర దాడులు జరుగుతున్నాయి. ఇరాన్ అణు కార్యక్రమానికి కీలకమైన పలు స్థావరాల్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేసినట్లు ఇజ్రాయిల్ ప్రకటించింది. ఈ దాడులకు ప్రతిగా ఇరాన్ కూడా క్షిపణి దాడులు చేసింది. కొన్ని క్షిపణులు ఇజ్రాయెల్ క్షిపణి నిరోధక వ్యవస్థను దాటుకుని నివాస ప్రాంతాల్లోకి చొచ్చుకుని వెళ్లాయి. ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల్లో 224 మంది చనిపోయినట్లు ఇరాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ చెప్పింది. మరోవైపు ఇజ్రాయెల్లో మరణాల సంఖ్య 24కు చేరింది. ఇరాన్ దాడుల్లో చనిపోయిన వారిలో టెల్ అవీవ్, హైఫా ఇతర నగరాలకు చెందిన ప్రజలు ఉన్నారని ఇజ్రాయెల్ తెలిపింది. ఇజ్రాయెల్కు చెందిన రెండు ప్రముఖ నగరాలు టెల్ అవీవ్, హైఫాలను లక్ష్యంగా చేసుకుని ఇరాన్ దాడులు చేసింది. హైఫా అనేది ఇజ్రాయెల్లోని ఉత్తర రేవు పట్టణం, ప్రముఖ నౌకాశ్రయం, ఆయిల్ రిఫైనరీ ఇక్కడే ఉన్నాయి. టెల్ అవీవ్, హైఫా ఇతర ఇజ్రాయెల్ నగరాల్ని లక్ష్యంగా చేసుకుని డజన్ల కొద్దీ ఇరాన్ క్షిపణులు, డ్రోన్లు దాడులు చేసినట్లు ఇరాన్ ప్రభుత్వ టీవీ రిపోర్ట్ చేసింది. అయితే ఇజ్రాయెల్ నగరం హైఫాకు భారత్తో ప్రత్యేక అనుబంధం ఉంది. అదేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇజ్రాయెల్లో మూడవ అతిపెద్ద నగరం హైఫా. ఆ దేశపు ఉత్తరాన ఉన్న ఈ నగరం కేవలం జనాభా పరంగా మాత్రమే కాక ఆర్థిక పరంగా కూడా చాలా ముఖ్యమైంది. ఈ నగరంలో చాలా హైటెక్ కంపెనీలు బలమైన ఉనికితో ఉన్నాయి. అది మైక్రోసాఫ్ట్ అయినా, గూగుల్ లేదా ఇంటెల్ అయినా అన్ని హైటెక్ కంపెనీల కార్యాలయాలు హైఫాలోనే ఉన్నాయి. హైఫా నగరం ఇజ్రాయెల్లో అతిపెద్ద ఆయిల్ రిఫైనరీగా ప్రసిద్ధి. ఇదే ఈ నగర ఆర్థిక ప్రాధాన్యతను పెంచుతోంది. హైఫాలో ఆయిల్ రిఫైనరీపై ఇరాన్ దాడి చేసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇజ్రాయెల్ అతిపెద్ద ఆయిల్ రిఫైనరీ ఉన్న ప్రాంతంలో పెద్ద ఎత్తున పొగలు కమ్ముకున్నట్లు ఆ వీడియోల్లో ఉంది. ఇజ్రాయెల్ మీడియా రిపోర్టుల ప్రకారం రిఫైనరీలో కార్యకలాపాలు నిర్వహించే బాజాన్ గ్రూప్ కూడా రాత్రిపూట ఇరాన్ క్షిపణి దాడులు జరిగినట్లు చెప్పింది. దీనివల్ల పైప్ లైన్లు, ట్రాన్స్మిషన్ లైన్లు దెబ్బతిన్నట్లు తెలిపింది. రిఫైనరీలో చమురు వెలికితీత పని నడుస్తోందని, కానీ ఆ సైట్లో మిగిలిన ప్రాంతాల్ని మూసివేసినట్లు మాజాన్ గ్రూప్ తెలిపింది. హైఫాలో నౌకాశ్రయం చాలా ముఖ్యమైంది. ఇక్కడి నుంచే పెద్ద మొత్తంలో సరుకు రవాణా అవుతూ ఉంటుంది. చారిత్రాత్మక పరంగా చూసుకుంటే ఇజ్రాయెల్కు బయట ప్రపంచంతో ఘర్షణలు తొలుత ఈ నగరం నుంచే మొదలయ్యాయి. హైఫా నౌకాశ్రయాన్ని 2023లో అదానీ గ్రూప్ కొనుగోలు చేసింది. ప్రస్తుతం ఈ నౌకాశ్రయానికి చెందిన 70% వాటా అదానీ గ్రూప్ చేతిలో ఉండగా 30% వాటా ఇజ్రాయెల్కు చెందిన గడోట్ గ్రూప్ చేతిలో ఉంది. ఈ నగర ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకుని అత్యధిక వ్యూహాత్మక ఆర్థిక ప్రాధాన్యత ఉన్న నగరాలను మాత్రమే ఇరాన్ లక్ష్యంగా చేసుకుంది. ఇప్పటి వరకు జెరూసలేం జోలికి వెళ్లలేదు. ఎందుకంటే ఎన్నో మతాలకు ఇది పవిత్ర ప్రదేశం. ఇరాన్ క్షిపణులు చాలా వరకు నివాస ప్రాంతాలపైనే పడ్డాయి. హైఫా, టెల్ అవీవ్ లాంటి నగరాలు ఎక్కువ జనసాంద్రతతో ఉంటాయి. ఇజ్రాయిల్ ఆర్థిక వ్యవస్థకు ఇవే వెన్నెముకగా పరిగణిస్తుంటారు. జెరూసలేం కూడా ఎక్కువ జనసాంద్రతతో ఉంటుంది. కానీ ఇక్కడ ఇస్లామిక్ పవిత్ర ప్రదేశాలున్నాయి. అందుకే దీని జోలికి ఇరాన్ వెళ్లి ఉండకపోవచ్చని విశ్లేషకులు అన్నారు.
హైఫా భారత్కున్న అనుబంధం 1918 నాటి చారిత్రాత్మక కథనంతో ముడిపడి ఉంది. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో తుర్కియే, జర్మనీ, ఆస్ట్రియా, హంగేరీలకు చెందిన సంయుక్త దళాల ఆక్రమణ నుంచి హైఫా నగరానికి స్వతంత్రత కల్పించేందుకు బ్రిటిషు సామ్రాజ్యం తరపున భారత అశ్విక దళం పోరాడింది. ఈ చరిత్రకు ఇజ్రాయెల్లో కూడా పూర్తి గుర్తింపు ఉంటుంది. హైఫాలో చాలా పాఠశాలల్లో ఈ చరిత్రను బోధిస్తారు. హైఫా హీరో ఎవరు అని పిల్లల్ని అడిగితే Major Dalpat Singh అని అంటారు. ఈ యుద్ధంలో Jodhpur Lancers commander Major Dalpat Singh Shekhawat చనిపోయారు. ఆ తర్వాత ఆయనకు మిలిటరీ క్రాస్ అవార్డు దక్కింది. ఈ యుద్ధంలో బ్రిటిష్ ప్రభుత్వం తరపున పోరాడుతూ 44 మంది సైనికులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇండియన్ ఎంబసీ, హైఫా మున్సిపాలిటీ కలిసి ప్రతి ఏడాది హైఫా దినోత్సవాన్ని నిర్వహిస్తాయి. ప్రధాని నరేంద్ర మోదీ ఇక్కడికొచ్చినప్పుడు హైఫా వెళ్లి భారతీయ సైనికులకు నివాళులర్పించారు. ఢిల్లీలో ఒక రోడ్డుకున్న తీన్ మూర్తి చౌక్ పేరును తీన్ మూర్తి హైఫా చౌక్గా మార్చారు. 2018లో భారత్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కూడా హాజరయ్యారు.